హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Pushpa creative. నేను మీ పుష్ప. అందరు వీడియో చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. అయితే ముచ్చట ఏంటంటే, నేను ఎక్కడికో వచ్చేసిన అనుకుంటున్నారు కదా, మా చెల్లె వాళ్ళకైతే బాబు పుట్టిండు అన్నట్టు. మా బాబాయ్ వాళ్ళ బిడ్డకి బాబు పుట్టిండు అన్నట్టు పురుడు. యాక్చువల్గా మేము పురుడుకి వచ్చినాం అన్నట్టు ఫంక్షన్కి. ఇక్కడ వంటలు చేసేది మా అన్నయ్యనే. ఇక చుట్టాలందరూ చూడుర్రి, చలికి కదా మస్తు ప్రొద్దు ప్రొద్దున్న వచ్చిర్రు అందరు ఉప్మా తింటారు. ఇట్లా ఉప్మా టిఫిన్స్ అన్నీ ప్రిపేర్ చేసిర్రు. మేము కొంచెం లేట్గా వెళ్ళాం కాబట్టి మేము కూడా కొంచెం లైట్గా అట్లా ఉప్మా తిన్నాం. ఈ చలికి పిల్లగాళ్ళు పుట్టుడేమో కానీ పాపం చలికి వణుకుడు, స్నానాలు చేపించుడు, అంతుల స్నానాలు మస్తు కష్టం ఉండే కదా డెలివరీ అయిన వాళ్ళకి. మా బృంద కూడా ఇప్పుడే ఈ డిసెంబర్లోనే పుట్టింది. అసలు ఆ బాధల కష్టాలు ఎట్లుంటాయో నాకు తెలుసు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ లేడీస్ వాళ్ళకి ఇట్లా వంతుల స్నానాలు చేపిస్తారు కదా, అమ్మో చెప్పలేము అసలు. చన్నీళ్ళు వేడి నీళ్ళు అని పోస్తారు ఇట్లా. ఈ ఫంక్షన్ అయితే మా అత్తమ్మ వాళ్ళ చెల్లె వాళ్ళ కొడుక్కి మన బాబు పుట్టిండు అన్నట్టు. ఇటు మా చెల్లెని కూడా మా మరిదికి ఇచ్చినాం అన్నట్టు. సో అట్లా రెండు తరపున రిలేషన్స్ అన్నట్టు, టూ సైడు. సో ఇక్కడ మా వీళ్ళందరూ అయితే మా నాన్న, మా అత్తమ్మ వాళ్ళ చుట్టాలు. అన్న ఎవరో అనుకుంటారు కదా, నేను అప్పట్లో ఒక వీడియో పెట్టిన, మా అత్తమ్మ వాళ్ళ ఇల్లుకి పెయింటింగ్స్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ టైల్స్ అవన్నీ పెట్టిన కదా. తను అన్నీ చేసింది మా నరేష్ అన్నని. తనకి వంటలు కూడా పర్ఫెక్ట్గా వచ్చు, టేస్టీ అండ్ సూపర్ అసలు. ఇంకో విషయం, ఎలక్ట్రీషియన్ అవన్నీ కూడా వచ్చు. నేను ఆ వీడియో కూడా చేశాను తనది. మీకు వాళ్ళని కావాలంటే లైక్ చేయరు, ఖచ్చితంగా కామెంట్ పెట్టరు, నేను డీటెయిల్స్ అనేవి చెప్తాను. ఇక నేను వచ్చినాక మా అన్నయ్యకైతే కొంచెం అట్లా హెల్ప్ చేసిన అన్నట్టు వంటలు చేయడంలో. తను వంటలు చేయడంలో కూడా మస్తు ఎక్స్పర్ట్, సూపర్ అంటే సూపర్ చేస్తాడు కర్రీలు కూడా అన్నీ. సాంబార్ పోపు పెట్టడానికి కొన్ని మిర్చిలు తక్కువైనాయి అంటే నన్ను వెళ్ళి తీసుకురమ్మంటే పక్క పంటున్న మిర్చి తోట దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాను నేను. అసలు క్రేజీ కదా అసలు, చెట్ల మించి డైరెక్ట్ తోటలోకి వెళ్ళి తెంపుకొచ్చినాయి. అసలు ఎంత ఫ్రెష్గా అంటే ఫ్రెష్గా ఉంటే మార్కెట్లో తెచ్చుకుంటాం మనం అన్నీ సాధారణంగా, బట్ మన ఇంట్లో కాసిన టమాటాలు కానీ బెండకాయలు కానీ ఉల్లిగడ్డలు ఇట్లా ఏవైనా కొత్తిమీరాకు కరివేపాకు మిర్చీలు అసలు ఎంత న్యాచురల్ అవి, కెమికల్ లేకుండా మందులు లేకుండా వండితే కదా అట్లా అన్నట్టు. మా వాళ్ళందరికీ ఫోన్లో ఒత్తుతారు ఇంట్లో చూడుర్రి, హడావిడి హడావిడి. మా బృంద ఎట్లా నవ్వింది తిన్నారు కదా, తను మా పాప. మా అక్కలందరూ ముచ్చట్లు పెడుతుర్రు. పురుడు చేయడానికి 12, 1 అవుతుంది, ఇంకానైతే స్టార్ట్ చేయలేదు. ఓడి బియ్యం కలుపుతుర్రు, కనువులని ఇవ్వని అవ్వని. మా చిట్టి తయారైంది మా చెల్లె. యాక్చువల్లీ మా చెల్లె నేను చిట్టి అంటాం అన్నట్టు, నన్ను కూడా చిట్టి అంటారు కానీ చిట్టి చిట్టి నన్ను తనని మాత్రమే చిట్టి అంటారు. తను గంగజల మా చెల్లె, చిట్టి అని పిలుస్తాను నేను కూడా, అది నన్ను అక్క అని పిలుస్తుంది అంతే. ఇంతకుముందు నేను ఒక మంచానికి ఒక సున్నం ఇట్లా వచ్చి బొట్లు పెట్టి నేను చూపించిన కదా, అది పురుడు పోయడం అంటాం అన్నట్టు, పురుడు పోయడం అంటారు అన్నట్టు. మేబీ పల్లెటూరులో ఉన్న వాళ్ళకి తెలుసు, సిటీలో ఉన్న వాళ్ళకి అంత తెలియకపోవచ్చు నాకు తెలిసి. అట్లా బొట్టు పెట్టేసినాక పుట్టిన బాబుని కానీ పాపని కానీ వాళ్ళ అమ్మని కానీ ఇట్లా మంచంలో ఉండి చెద్దరు కప్పేసి అయితే ఇట్లా ఒక పాట పాడుకుంటూ తిరిగి అయితే పేరు పెట్టి స్నానం చేపించి అట్లా బొట్లు పెట్టి రెడీ చేసి పురుడు చేస్తారు అన్నట్టు. మా వాళ్ళు మినరల్ వాటర్ తీసుకొచ్చిర్రు. మా అన్న మోస్తుండు, ఇంకో అన్న తెచ్చిండు, మా బాబు మా అన్న తెచ్చిండు కర్రీ.
బగారా రైస్, పప్పు, ఆలు.
ఏమన్నా అర్థమైందా మీకు కర్రీలు? నేను చెప్తాలే. పురుడైతే పోస్తుర్రు. మా బావ వడ్డిస్తుండు, మా అన్నయ్య వడ్డిస్తుండు, ఇంకో మా మరిది కూడా వడ్డిస్తుండు. మా తమ్ముడు మాత్రం ప్లేట్లో పట్టుకొని తింటుర్రు. మా అక్క అక్కడ నిలబడి చూస్తుంది. మా నరేష్ అన్న చూడుర్రి వాళ్ళ అక్కలకు తినిపిస్తుండు అన్నం. అన్నలు తమ్ముళ్ళు ఎవరికి ఉన్నారో వాళ్ళైతే మస్తు అంటే మస్తు అదృష్టవంతుల్లా. ఎందుకంటే అన్న తమ్ముళ్ళది అక్క చెల్లెళ్ళ ఆ బాండింగ్ అసలు వేరే నెక్స్ట్ లెవెల్ అన్నట్టు. మా చిట్టి వాళ్ళ పెద్ద బాబు వాడు వేదాంశు. మా చైత్ర, వైషు, మా అన్నయ్య, మా బావ, మరిది అందరూ అన్నం తింటారు. వీళ్ళందరూ మా వదినలు, మా అక్కలు, మా ఆరాన్లు అందరూ, చెల్లెళ్ళు, మరదళ్ళు అందరూ కలిసి అన్నం తింటారు ఒకే దగ్గర. వాళ్ళకి తెలియకుండానే వీడియో తీశాను. ఆల్మోస్ట్ అన్నీ కవర్ అయినాయి అనుకున్నాను, కానీ ఏదో ఒక సీన్ ఎక్కడో ఒక్కడ మిస్ అవుతూనే ఉంటుంది. అన్నీ తీయడం కష్టం కదా. మా బృంద కూడా కొంచెం ఏడ్చింది అన్నట్టు. సో మా అక్క బట్టలు పెడుతుంది. మేమైతే బండి మీద అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వరకు ఫుల్ చలి, కొంచెం అందరం టీ తాగినాం. నేను కూడా తొందర బట్టలు పెట్టేసి ఇంటికి వెళ్దాం అనేసి అయితే అనుకున్నాం అన్నట్టు బట్టలు పెట్టేసినాం. ఈ ఇంటికి వచ్చేసినాకనైతే ఇట్లా ఇంటికాడనైతే మాకు విలేజ్లో పర్వతాల మల్లన్న అనేది ఉంటుంది కదా, ఉన్నదన్నట్టు. ప్రతి విలేజ్లో ఒక దేవుడు ఉంటుంది. అంజన్న శివాలయం అట్లా కాకుండా మా విలేజ్లో మా పర్వతాల మల్లన్న ఉంది. మేము నైట్ ఇక్కడికి వచ్చేసి అయితే దేవునికి మొక్కి ఇక్కడ అన్నదానం పెట్టిర్రు. దేవునికి మొక్కి కంకణం కట్టించుకొని ఇట్లా అన్నం తినేసి అయితే పోయినాం. దేవునికి మనం మనసులో ఉన్నది కోరుకుంటే దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడని ఒక నమ్మకం. మా బావ, నేను, బృంద, కార్తికేయ అందరం వెళ్ళేసి మొక్కి తిన్నామన్నట్టు. దేవుని దగ్గర బెల్లన్నం అయితే సూపర్ అంటే సూపర్ ఉంది, మస్తు టేస్ట్ ఉంది. ఎండపల్లిలో పర్వతాల మల్లన్న మస్తు ఫేమస్. తెలంగాణలో ఇప్పుడు సట్టిలో తెలంగాణలో మల్లన్న దేవుడు మస్తు ఫేమస్. దొంగ మల్లన్న, పర్వతాల మల్లన్న, రకరకాల మల్లన్నలు ఉంటాయి కదా అట్లా అన్నట్టు. ఇక స్వెటర్లు గిటర్లు వేసుకొని పోయి తిని వచ్చినాక మళ్ళీ వచ్చి నేను స్వెటర్ తీసేసి చెవులు కమ్మలు శారీ అంతా తీసేసి డ్రెస్ వేసుకొని పండుకునేసరికి మస్తు అంటే మస్తు లేట్ అయింది. వాళ్ళందరూ దేవుని గురించి కథ చెప్తున్నారు అన్నట్టు. అది దేవుని పట్నం, అందరు పట్నం చెప్తారు, బోనాలు తీస్తారు. 2 డేస్ 3 డేస్ ఇట్లా బోనాలు తీస్తారు, అన్నదానం పెడతారు. ప్రతి ఒక్కరు వచ్చి ఖచ్చితంగా తినొచ్చు అన్నట్టు. వీలుంటే ఎప్పుడైనా మీరు కూడా వచ్చి చూడండి. అన్నీ తిరిగొచ్చే వారికి కథం 9 అయ్యే 10 అయ్యే. పిల్లల్ని పట్టుకొని ఎటైనా ఫంక్షన్కి పోదామన్నా కష్టమే. పోకుంటే పోలేదంటారు, అత్తనే చలి వచ్చిర్రు స్వెటర్లు గిటర్లు వేసుకొని రావాలని అంటారు, అన్నీ చెప్తారు మనకి. మళ్ళీ ఎంత పొద్దున్న లేచినా గదే లేట్ అవుతుంది, పండుకునేసరికి గదే లేట్ అవుతుంది మళ్ళీ అట్లా. ఈ కొన్ని చెవుల కమ్మలు పెట్టుకున్న ఆతనం కాదు, అందుకే నేను తీసేసి మళ్ళీ నార్మల్ పెట్టుకున్నా. సోకులు ఎక్కువ కదా మనకి గట్లా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో.